ఇన్నాళ్ళు టీచర్ ఉద్యోగస్తులు ప్రశాంతంగా తమ ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తుంటే అనుకోని గండం అంటూ ఒకటి ఎదురొచ్చింది. అదే TET గండం. ఈ TET గండంతో ఇప్పుడు ముప్పై వేల మంది ఉపాధ్యాయులు ఏమైపోతారన్న ఆందోళన వారిలో మెదులుతుంది. ఇంతకీ ఆ TET గండం ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిన్న సోమవారం రోజు సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఏమనంటే ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా టెట్లో అర్హత సాధించాల్సిందే అని. టెట్లో అర్హత సాధించిన వాళ్ళు మాత్రమే ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుంది. లేని పక్షంలో రెండు సంవత్సరాలలో ఆ రెండు సంవత్సరాల గడువు కాలంలో మాత్రం వీరు టెట్లో అర్హత సాధించాల్సిందే. అర్హత సాధిస్తేనే ఉద్యోగంలో ఉంటారు, లేదంటే ఉద్యోగ బాధ్యతల నుంచి వైదొలగాల్సి ఉంటుంది. చివరి ఐదు సంవత్సరాల ఉద్యోగ కాల పరిమితి ఉన్న వాళ్లకు ఒక పరిమితిని విధించింది. వాళ్ళు ప్రమోషన్లు పొందాలంటే మాత్రం టెట్లో అర్హత సాధించాలి. అవసరం లేదనుకుంటే వాళ్ళ సర్వీసులో వారు కొనసాగొచ్చు. ఈ యొక్క TET అనేది రెండు వేల పదవ సంవత్సరం నుంచి మన ఉమ్మడి రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. అయితే రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేసినటువంటి డిఎస్సి నుండి ఈ విధానం అమల్లోకి వచ్చింది. అయితే ఈ రెండు వేల పది సంవత్సరానికంటే ముందు మన రాష్ట్రంలో సుమారు ముప్పై వేల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు. వీరందరూ కూడా రెండు సంవత్సరాల కాల పరిమితిలో TET రాసి ఆ టెట్లో అర్హత సాధించాల్సిందే. అర్హత సాధించని ఎడల ఉద్యోగ బాధ్యతల నుంచి వైదొలగాల్సిందేనంటూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ తీర్పు వారి పాలిట ఆశనిపాతమైపోయింది. కేవలం ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు టెట్లో అర్హత సాధించి డిఎస్సి రాసి ఉద్యోగాలు సంపాదించుకునేవారు రెండు వేల పదో సంవత్సరం నుంచి. కానీ ఇప్పుడు పెట్టినటువంటి ఈ విధానం పాతకాలం నుండి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రెండు వేల పది సంవత్సరానికి ముందు ఖచ్చితంగా TET రాయాల్సిందే. అంటే ఆ TET గండం నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా టెట్లో ఉత్తీర్ణత సాధించి తీరాల్సిందే.